సో ఇవన్నీ కూడా ఒకసారి వాష్ అయిపోయినాయి. మళ్ళీ ఇవన్నీ కూడా కిందకి వాటర్ డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా అదే పద్ధతి రిపీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ట్రేలు, మనం ఎంత క్లీన్ చేసినా బాటిల్ ఈ ట్రేలో ఎక్కడో దగ్గర మట్టి ఉంటది, వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి ట్రేస్ ని కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి ట్రేస్ అనేవి కూడా ఫోర్స్ వాటర్ తో క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనం చూస్తూ ఉండమేమో, ఇంత క్లీన్ గా ప్రతి ప్రతి స్టెప్ చాలా పర్ఫెక్ట్ గా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వరకు క్లీన్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
మేము వాటర్ చెక్ చేస్తాం మేడం, లోపల నీట్గా వదిలిందో లేదో, సరిగా ఏమైనా చీమలు గట్టా ఉన్నాయా లేదా అవన్నీ చూసి, ఇలా మూత క్లీన్గా లేకపోతే అది విప్పి కాటన్తోని కింద వేసి క్లీన్ చేస్తాం మేడం. ఎలా ఉంది కదా డస్ట్, ఆ డస్ట్ మేము కాటన్తోని ఇలా కింద వేసి క్లీన్ చేస్తాం.
ప్రతి ఒక్కటి బాటిల్ అలా చేత్తో చేస్తుంటారా?
ప్రతి ఒక్కటి అలా చెక్ చేస్తాం మేడం.
ఓకే
ఇలా చెక్ చేసిన తర్వాత దీనికి కూడా డస్ట్ ఉంది కదా మేడం, అది కూడా క్లీన్ చేసి ఇప్పుడు మళ్ళీ మూత ఇలా టైట్ చేసి మొత్తం క్లీన్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు క్లీన్గా ఉంటే అప్పుడు ఎలా పెట్టాలి.
ఓకే. సో మనం క్లీనింగ్ స్టెప్స్ ఇప్పుడు వరకు చూస్తున్నాం కదా, ఇక్కడతో అయిపోయినాయి. ఇంకా క్లీనింగ్ ఉన్నాయా? ఓకే
ఇంకేం లేదు మేడం. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలాగా ఇది కవర్ చేసేస్తాం మేడం ఈ షీట్, తర్వాత క్లీన్ చేస్తాం.
ఓకే ఓకే. మనకి అక్కడ నుంచి క్లీనింగ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ క్లీనింగ్ చేస్తారు. ప్రతి బాటిల్ ని కూడా ఇక్కడ మొత్తం అన్ని మెషిన్స్ తోనే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మ్యాన్ పవర్ ఉన్నారు. ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకి ఉపాధిని కల్పిస్తూ వాళ్ళు చేతులతో చేస్తున్నారు అనమాట. మనకి మిషన్ లో చేస్తే అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అది క్లీన్ అయిందో లేదో తెలియదు కాబట్టి సో చేతులతో చేస్తున్నారు. లాస్ట్ ఫైనల్ గా కూడా మనకి ఇవన్నీ కూడా ఓపెన్ చేసి, అమ్మ టైట్ గా ఉంది, ఇది రావట్లా రావట్లా.
కొంచెం లూజ్ చేస్తాం,
సో మనకి ఇది ఇలా
మీరు మళ్ళీ టైట్ చేస్తాం.
టైట్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ ఏదైతే డస్ట్ ఉంటుందో ఇక్కడ ఇక్కడ వాటిని మళ్ళీ చేతులతో క్లీన్ చేసేసి ఇలా పెట్టి వాటిని ఫిల్లింగ్ పంపిస్తారంట. నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం రండి.